చేయను, నేను కబ్జాలు చేయను, నేను డాక్టర్ని వృత్తిరీత్యా. ఏమయ్యా, ఏ వీలైతే మీకు మంచి చేస్తానే తప్ప మీ కడుపు కొట్టను. నరేంద్ర మోదీ గారి శిష్యుడిని నేను, భారతీయ జనతా పార్టీ నిజాయితీ గల కార్యకర్తని.
ఈరోజు బైపాస్ బాధితులు వచ్చి మమ్మల్ని పార్టీ ఆఫీస్లో కలిశారు. వాళ్ళు గోడు చెప్పుకుంటా ఉన్నారు. వాళ్ళు చెబుతున్న ప్రకారంగా అయితే ఆదోని బైపాస్ ఏదైతే మాస్టర్ ప్లాన్లో ఇవ్వబడిందో దాన్ని డీవియేట్ చేసి రాజకీయ ప్రమేయంతో, మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ అనుచర గణం అంతా కూడా దీన్ని అలైన్మెంట్ మార్చి అధికారులతో కుమ్ముక్కయి డీవియేట్ చేశారు. కొత్తగా వేస్తూ ప్రపోజ్ చేస్తున్నటువంటి బైపాస్ లో మాస్టర్ ప్లాన్ లో లేనే లేదు. మేము ఎప్పుడు కూడా మాస్టర్ ప్లాన్ కి వ్యతిరేకం కాదు, మాస్టర్ ప్లాన్ లో ఇచ్చినటువంటి బైపాస్ కు కూడా వ్యతిరేకం కాదు. బైపాస్ తప్పనిసరిగా రావాల్సిందే. కాకపోతే మాస్టర్ ప్లాన్ లో బైపాస్ ఎక్కడ పోతుందో చూసి మేమంతా కూడా మా ఇల్లు కొనుక్కున్నాం, మా ఇల్లు కట్టుకున్నాం, అక్కడ స్థలాలు కొనుక్కున్నాం. అక్కడ ల్యాండ్ అంతా తీసుకున్న తర్వాత ఈరోజు ఇక్కడ రాజకీయ ప్రమేయంతో బైపాస్ డైరెక్షన్ మారింది అని వాళ్ళ గోడు వెళ్ళబోసుకుంటా ఉన్నారు. అదే సందర్భంలో మాస్టర్ ప్లాన్ లో ఉన్నటువంటి బైపాస్ కోసం సుమారుగా 260 ఎకరాలు ప్రభుత్వం డబ్బులు పెట్టి కొనింది. దాన్ని వదిలిపెట్టి ఇప్పుడు కొత్తగా వేయాలనుకున్నటువంటి బైపాస్ కి మరో 260 కోట్లు ఖర్చు పెట్టాలనే ప్రపోజల్ పంపించారు. ఇదంతా కూడా పెద్ద కుంభకోణం. దీని వెనకాల ఎమ్మెల్యే గారు వాళ్ళ అనుచరులందరూ కూడా కలిసి ఆడుతున్నటువంటి నాటకం ఇదంతా కూడాను. ప్రభుత్వ అధికారులకు కూడాను కోర్టులకు కూడాను తప్పుడు సమాచారాన్ని ఇస్తా ఉన్నారు వీళ్ళు. ఎవరు మాకు సాయం చేసేవాళ్ళు లేరు. సుమారుగా 900 కుటుంబాలు పూర్తిగా చిన్నవాళ్ళు, 1 సెంటు ఉన్న వాళ్ళు, అర సెంటు ఉన్న వాళ్ళు, 2 సెంట్లు ఉన్న వాళ్ళు నష్టపోతా ఉన్నారు. దయచేసి మాకు న్యాయం చేయండి, ఎవరు మా గోడు పట్టించుకోవడానికి రావట్లేదు అని ఈరోజు వాళ్ళు మొరపెట్టుకుంటా ఉన్నారు. ఈరోజు నాతో పాటుగా మా ఇన్ఛార్జీలు, మా పార్టీ నాయకులందరూ కూడా కూర్చుని విన్నాం. మా దగ్గర కూడా అడ్వకేట్లు ఉన్నారు. వాళ్ళు చెప్పేదంతా కూడా సానుకూలంగా విన్నాం. ఇది ఒకటికి ఒకటి ముడిపడి ఇబ్బంది పెట్టే రకంగా ఉంది.